Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారికి సిఐటియు యూనియన్ తరపున అంగన్వాడీ సిబ్బంది అనేది వినతిపత్రం అందించడం కోసం తయారు చేసిన వినతిపత్రాన్ని నేను మీకు ఈ వ్లాగ్లో ఎలా ఉందో తెలియపరుస్తున్నాను. మొ దానికంటే ముందు నేటి బాలలే రేపటి పౌరులు. అలాంటి పౌరులను తయారు చేసే తొలిమెట్టు అంగన్వాడీ కేంద్రం. అప్పుడప్పుడే అమ్మఒడి ఇంటిని, ఇంటి వాతావరణాన్ని మరిపించి బడిబాటను పట్టించే అతి కీలకమైన ప్రధానమైన సమయం మూడు నుంచి ఆరు సంవత్సరాల పాటు ఉన్న పిల్లలను అంగన్వాడీ కేంద్రంలో వారి పూర్తి ఆహార పోషకాహార పరిస్థితిని గమనిస్తూ విద్య వైపు వారి బుడిబుడి అడుగులను మళ్లించే వ్యవస్థనే అంగన్వాడీ కేంద్రం. అలాంటి అంగన్వాడీ వ్యవస్థ అనేది ఈరోజు ఒక గందరగోళ పరిస్థితిలో ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రకటనలు తక్షణమే ఉప ఉపసంహరించుకోవాలని ఐసిడిఎస్ అంగన్వాడీ రంగంలో పనిచేస్తున్న కార్మిక సంఘాలతో వెంటనే చర్చలు జరపాలి. అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్కు నష్టం కలిగించే పనులు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్న తక్షణమే ఆపకపోతే మన పోరాటం అనేది ఉధృత స్థాయిలో ఉంటుందని తెలుపుతున్నాము. పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగులో హైదరాబాద్ సచివాలయంలో జరిగిన విద్యావేత్తలు, విశ్రాంత అధికారులతో జరిగిన సమావేశంలో గౌరవనీయులైన ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ప్రకటించిన విషయం ఏంటంటే, మన వ్యవస్థను ప్లే స్కూల్గా మారుస్తామని, మూడవ తరగతి వరకు అంగన్వాడీ కేంద్రంలోనే చెప్పడం జరుగుతుంది అని వారు చెప్పారు. కానీ ఇక్కడ మనకు మన పరిస్థితి ఏంటి అనేది క్లియర్గా చెప్పలేదు. దేశంలో ఐసిడిఎస్ స్కీమ్ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ రెండున ఏర్పడింది. దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాల పాటు ఐసిడిఎస్ అనేది ఒక డిపార్ట్మెంట్గా ప్రత్యేకంగా గర్భిణీ బాలింతలకు మరియు పిల్లలకు పోషకాహార సేవలను అందిస్తుంది. ఈ సేవలలో అంగన్వాడీ సిబ్బంది, టీచర్లు కానీ ఆయాలు కానీ తమ వంతుగా తమ సేవలను పిల్లలకై అందిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ డిపార్ట్మెంటుకు మంచి గుర్తింపు ఉంది. సుప్రీం కోర్టు కూడా ఐసిడిఎస్ను సంస్థాగతం చేయాలని స్కీమ్ వర్కర్లలో భాగమైన అంగన్వాడీ టీచర్కు మరియు హెల్పర్కు కనీస వేతనం కల్పించి వారికి కావలసిన వసతులు కల్పించాలని సూచించిన నిర్ణయాలను కూడా ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. అలాంటిది ఈరోజు కొత్తగా అంగన్వాడీ కేంద్రాన్ని ప్రీ స్కూల్ చేస్తామని ఎలాంటి క్లారిటీ లేకుండా మనకు వారిచ్చిన ప్రకటనలపైన ఖచ్చితంగా మనం వాటిని తక్షణమే ఆపకపోతే మన పోరాటాన్ని ఉధృతం చేస్తామని మనం వారికి వినతి పత్రం అందించడం జరుగుతుంది. ఆ వినతి పత్రంలో ముఖ్యంగా మనకు కావలసిన బెనిఫిట్స్ను మరియు ప్రపో ప్రమోషన్స్ను పెంచ ఉంచాలని, అలాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు కల్పించాలని మనం ఈ మెమరాండంలో మనం రాసి వారికి అందజేయడం అనేది జరుగుతుంది. సో అంగన్వాడీ సిబ్బంది ఎవరైనా సరే నిరుత్సాహపడకండి, డీలా పడిపోకండి. ఖచ్చితంగా మనం న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిద్దాం.
అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. మోసేవాడికే తెలుసు కావడి బరువు అనేది మనకు ఒక సామెత ఉన్నది. మనం ఏ సంస్థలో పనిచేసే వారికి ఆ సంస్థలో ఉన్న బాధలు, కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ తెలుస్తాయి. ఒక సంస్థలో మార్పు తీసుకొని రావాలన్నప్పుడు ఖచ్చితంగా ఆ సంస్థలో పనిచేసిన కార్మికులను కానీ లేకపోతే విశ్రాంత అధికారులను కానీ తెలుసుకొని ఆ సంస్థలో జరిగి ఎలాంటి మార్పులు జరిగితే అక్కడున్న వ్యవస్థలో ఉన్న పనిచేసే కార్మికులకు కార్మికులకు న్యాయం జరుగుతుంది అనేది కనీసం ఆలోచించాల్సిన బాధ్యత. అలాంటి విషయాలను ఏవీ పట్టించుకోకుండా విద్యా వ్యవస్థలో పనిచేసే అధికారులతో చర్చలు జరిపి మేము తక్షణమే అంగన్వాడీ కేంద్రాలను ప్రీ స్కూల్గా మార్చుతున్నాము అనేది అనౌన్స్మెంట్ చేయడం అనేది ఎంతవరకు న్యాయమైన విషయము అనేది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు అనంటే విద్యా వ్యవస్థలో పనిచేసే ఉపాధ్యాయులకు వారి కష్టాలు తెలుస్తాయి. అలాగే అంగన్వాడీ కేంద్రంలో పనిచేసే అంగన్వాడీ టీచర్కు లేకపోతే ఆయాకు మాత్రమే అక్కడ జరిగే విషయాలు ఏమిటి, వాళ్ళు పడే కష్టాలు ఏమిటి అనేది తెలుస్తుంది. ఒక్కరోజు కనుక ఫుడ్ లేకపోతే ఆ ఫుడ్ అడ్జస్ట్మెంట్స్ కోసం ఎన్ని కష్టాలు పడతాం అనేది మనకు తెలుసు. ఎందుకంటే ఉపాధ్యాయులు చేసేది వేరే పని, మనం చేసేది వేరే పని. వాళ్ళని అడిగి మన డిపార్ట్మెంట్లో సూచనలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించాలని నేను ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. ఒక బిడ్డ అంగన్వాడీ కేంద్రంలోకి వచ్చిన తర్వాత వాళ్ళను వాళ్ళ అమ్మను మరిపించడానికి, ఇంటి వాతావరణం మరిపించడానికి ఇక్కడ టీచర్లు పడే కష్టాలు, ఆయా పడే కష్టాలు ఎలాంటివో ఆ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఖచ్చితంగా గౌరవనీయులైన ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు, ప్లీజ్ దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మా డిపార్ట్మెంట్లో పనిచేసే కార్మికులతో చర్చలు జరిపిన తర్వాతనే మీ నిర్ణయాలు అనేటివి ఫైనలైజ్ చేయాలని ఈ వీడియో ద్వారా నేను కోరుకుంటున్నాను. నా వీడియోలో ఎవరికైనా ఏదైనా తప్పుగా అనిపించి ఉంటే మాత్రం ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన విషయం కరెక్ట్గా అనుకున్న వాళ్ళు కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching. Signing with Neeraja.